రాష్ట్రం అప్పుల కుప్పగా మారింది. వడ్డీలు కట్టేందుకే సరిపోతోంది. సంక్షేమ పథకాల అమలుకు వచ్చే ఆదాయం సరిపోవడం లేదు. ఉద్యోగుల జీతాలు ఇవ్వాలంటే తల ప్రాణం తోకకొస్తోంది. బయట అప్పు పుట్టని పరిస్థితులున్నాయి. అయినా ఎలాగోలా నెట్టుకొస్తున్నామని సీఎం మొదలుకొని మంత్రుల వరకు పదే పదే చెబుతున్నారు. ప్రతి రూపాయి పది సార్లు ఆలోచించి ఖర్చు చేయాల్సిన ప్రభుత్వ పెద్దలు ఆ విషయంలో చేతికి ఎముకలేనట్లు వ్యవహరించారు. పార్టీ కార్యక్రమం కోసం ప్రజల సొమ్మును వాడేశారు. సొమ్మొకటిది సోకొకటిది అన్నట్లే ఉంది తెలంగాణ సర్కార్ తీరు.
భారత్ summit పేరులో భారత్ ఉన్నప్పటికీ పూర్తిగా కాంగ్రెస్ పార్టీ సమ్మిట్గానే కొనసాగింది కార్యక్రమం. టీపీసీసీ ఆధ్వర్యంలో నిర్వహించాల్సిన కార్యక్రమాన్ని ప్రభుత్వంపై రుద్దారు. అధికారంలో ఉన్నాం, ఏం చేసినా నడుస్తుందనే ధీమాతో ప్రభుత్వ పెద్దలు వ్యవహరించారు. ప్రభుత్వ ఖజానా నుంచి పార్టీ కార్యక్రమానికి పెద్ద మొత్తంలో నిధులు విడుదల చేశారు. డెలివరింగ్ సోషల్ జస్టిస్ ట్యాగ్ లైన్తో ప్రభుత్వమే summit చేపడుతోందని కలరింగిచ్చారు. నిజంగా ప్రభుత్వ కార్యక్రమమే అయితే వేదికపై అధికారులకు స్థానం ఎందుకు లేదు? పార్టీ నేతలు ఎందుకో ఆక్రమించేశారు? ప్రోటోకాల్ని ప్రభుత్వ పెద్దలే ఉల్లంఘించారా? ఇప్పుడు ఇవే ప్రశ్నలు అందరి మదిలో మెదులుతున్నాయి. హెచ్ఐసిసిలో రెండు రోజుల పాటు భారత్ summit ని నిర్వహించారు. అట్టహాసంగా కార్యక్రమం జరిగింది. వివిధ దేశాలకు చెందిన ప్రతినిధులు, ప్రగతిశీల భావాలు కలిగిన పార్టీలు, ఏఐసిసి నేతలు ఈ summit హాజరయ్యారు. అనివార్య కారణాలతో ఏఐసిసి అధ్యక్షుడు ఖర్గే గైర్హాజరైనా లోక్సభలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ హాజరయ్యారు. ఏఐసిసి నేత సఫల్ నేతృత్వంలో summit కొనసాగింది. పార్టీ పరంగా ఎన్ని సమ్మిట్లు, సభలు, సమావేశాలు ఏర్పాటు చేసుకున్నా ఎవరూ అభ్యంతరం వ్యక్తం చేయరు. కానీ తెలంగాణ సర్కార్ నిర్వాహకం చూసి అంతా ముక్కున వేలేసుకుంటున్నారు. ప్రజల సొమ్మును ఇలా కూడా వాడుకుంటారా అని ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. ఇక విపక్ష పార్టీల నేతలు ప్రభుత్వ తీరుపై తీవ్ర స్థాయిలో విమర్శలు చేస్తున్నారు. డెబ్బై ఏళ్ల క్రితం కాంగ్రెస్ పార్టీ ఇటువంటి కార్యక్రమాన్ని నిర్వహించింది. తిరిగి ఇప్పుడు మొట్టమొదటిసారిగా తెలంగాణలో భారత్ summit ఏర్పాటు చేశారు. ఈ summit వందకు పైగా దేశాలకు చెందిన మూడు వందల మందికి పైగా ప్రతినిధులు, విదేశీ కంపెనీల డెలిగేట్స్ హాజరయ్యారు. రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకు ఈ summit ఉపయోగపడుతుందని మంత్రులు పదే పదే చెప్పారు. నిజంగా అటువంటి పరిస్థితులు ఉంటాయా అంటే సమాధానం రాదు. రెండు రోజుల పాటు వివిధ అంశాలపై చర్చాగోష్ఠులు నిర్వహించారు. ప్రధానంగా శాంతి, సామాజిక న్యాయం, ఆర్థిక, రాజకీయ, పర్యావరణం అంశాలు ఇతివృత్తంగా summit చర్చలు జరిగాయి. ఇక మంత్రులు ఆయా శాఖల్లో తీసుకువచ్చిన మార్పులపై చర్చించారు. రాజకీయాల్లో యువత పాత్ర అంశంపై చర్చలో పలువురు యువ ఎమ్మెల్యేలు, ఎంపీలు ఆసక్తిగా పాల్గొన్నారు.
summit ముగింపులో లోక్సభలో ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ ప్రసంగించారు. కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు చేపట్టిన పాదయాత్ర విశేషాలను పంచుకున్నారు. ఆ తర్వాత హైదరాబాద్ డిక్లరేషన్ ని ప్రకటించారు. అయితే హెచ్ఐసిసిలో నిర్వహించిన summit పై పార్టీ నేతల్లో భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. అసలు కార్యక్రమం ఉద్దేశమేంటో కూడా చాలా మందికి తెలియకుండా పోయింది. ప్రభుత్వ కార్యక్రమం అనేదాన్ని పార్టీ ప్రోగ్రాంగానే భావించారు. మంత్రి పొన్నం ప్రభాకర్ ఈ summit పై కీలక వ్యాఖ్యలు చేశారు. ఇది కాంగ్రెస్ ప్రభుత్వ పార్టీ కార్యక్రమమని వివరించే ప్రయత్నం చేశారు ఆయన. అధికారులు మాత్రం భారత్ summit పై మాట్లాడేందుకు నిరాకరించారు. ప్రోటోకాల్ అంశంపై దాటవేశారు. తమకు ఎందుకొచ్చిన తలనొప్పి అని తప్పించుకునే ప్రయత్నం చేశారు. ఏదేమైనా తెలంగాణ ప్రభుత్వం ప్రజాధనాన్ని పార్టీ కోసం వినియోగించిందని సొంత పార్టీ నేతలే చెబుతున్నారు. ఇప్పుడు ఇది చర్చనీయాంశంగా మారడమే కాకుండా ప్రభుత్వ తీరుపై విమర్శలు వ్యక్తమవుతున్నాయి. సర్కారు దీన్నెలా సమర్థించుకుంటుందో చూడాలి మరి.